అందరికీ నమస్తే అండి. సో ఈ డీలిమిటేషన్ నియోజకవర్గాల పునర్విభజన జరిగిన తర్వాత ఒకవేళ రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కల ఆధారంగానే నియోజకవర్గాల పునర్విభజన జరిగితే మన రాష్ట్రానికి ఖచ్చితంగా నష్టం ఉంటుంది. తమిళనాడుకు కూడా నష్టం ఉంటుంది, తెలంగాణకు నష్టం ఉంటుంది, కర్ణాటకకు నష్టం ఉంటుంది, కేరళకు నష్టం ఉంటుంది. సౌత్ ఇండియాలో ఉన్న ప్రధానమైన రాష్ట్రాలన్నీ నష్టపోతాయని ఆల్రెడీ మనం ఇందాక వీడియోలో చెప్పుకున్నాం. ఇప్పుడు అదే ఒక పొలిటికల్ వార్ జరుగుతుంది. ఇది నేను అందరికీ అర్థమయ్యేలా చాలా సింపుల్గా ఎటువంటి పొలిటికల్ ఇంటెన్షన్స్ లేకుండా సబ్జెక్ట్తో ఒక వీడియో చేశాను. అది హెడ్డింగ్ వలన కొంతమంది బీజేపీ వాళ్ళకి ఆ వీడియో నచ్చల, నువ్వు బీజేపీ వ్యతిరేకవే అందుకని అలా మాట్లాడతావు, నువ్వు బీజేపీ వ్యతిరేకవే అందుకని అలా మాట్లాడతావు అని చాలామంది అన్నారు. సరే, నేను బీజేపీ వ్యతిరేకనో ఎవరు వ్యతిరేకనో తర్వాత ఇందులో చెప్పింది అబద్ధం ఉందా నిజం ఉందా? ఇది రెండు వేల ఒకటిలో చేసిన ఎనభై నా ఎనభై నాలుగవ రాజ్యాంగ సవరణ ఆధారంగానే కానీ నేను చెప్పింది. సో ఇందులో కంటెంట్ చూసి కామెంట్ చేయాలి. కాకపోతే చాలామంది వేస్ట్ కామెంట్లు చేస్తున్నారు. నా నా బాధ అదే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కంటెంట్ చూడరు, కులం చూస్తారు, పార్టీ చూస్తారు. కంటెంట్ నిజమా అబద్ధమా అనేది చూడరు. వీడిదే కులం, వీడే పార్టీ అదే చూస్తారు. ఎంత విలువైన కంటెంట్ ఇచ్చినా అలాగే ఉంటారు కొంతమంది. సరే, అయినా సరే మన పోరాటం మనం దాని గురించి మాట్లాడాలి కాబట్టి ఈ వీడియోలో ఇంకొంచెం డెప్త్గా మాట్లాడతా. అసలు నియోజకవర్గాల పునర్విభజన ఇలాగే ముందుకెళ్తే ఒకవేళ రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గాల పునర్విభజన జరిగితే, రెండు వేల ఇరవై ఆరులో జరిగితే కనుక మన రాష్ట్రానికి ఏం నష్టం అనేది ఇంకాస్త డీటెయిల్డ్గా చెప్తాను ఈ వీడియోలో. మీరు ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ అయితే గలమెత్తరు, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరు, నరేంద్ర మోదీ గారి నిర్ణయాన్ని ఎదిరించరు, రెండు వేల ఇరవై ఆరులో పునర్విభజనని ఆపే ప్రయత్నం చేయరు. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆపరు, ఆపే ప్రయత్నం చేయరు. ప్యూర్లీ వీళ్ళు ముగ్గురు కూడా నరేంద్ర మోదీ గారి దగ్గర చేతులు కట్టుకుని ఉండాల్సిందే తప్ప మాట్లాడే ప్రయత్నం చేయరు, మాట్లాడలేరు. ముగ్గురు అంతే, ముగ్గురు అంతే. బీజేపీ అంటే వాళ్ళు ఇంకా బాబు, జగన్, పవన్ అని అంటారు కదా కొంతమంది, మేబీ అదే నిజం కావచ్చు. సరే, అది పక్కన పెడితే ఇదిగోండి మన ఈ ఏంటిది ఇది జనసాంద్రత గ్రోత్, పాపులేషన్ గ్రోత్ మీరు చూశారు కదా ఆల్రెడీ, నేను మళ్ళీ మళ్ళీ చెప్పదలుచుకోలేదు, కానీ సింపుల్గా చెప్తా. ఆంధ్రప్రదేశ్లో లెవెన్ లెవెన్ పర్సెంట్, తమిళనాడులో ఫిఫ్టీన్ పర్సెంట్, కర్ణాటకలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటే ఉత్తరప్రదేశ్లో ట్వంటీ పర్సెంట్, బీహార్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఇలా ఉత్తరాది రాష్ట్రాల్లో పాపులేషన్ గ్రోత్ ఎక్కువగా పెరుగుతుంది అనడానికి ఇందాక చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. సో ఇదే కొనసాగితే, నియోజకవర్గాల పునర్ పునర్విభజన కొనసాగితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఐదు ఉన్న పార్లమెంట్ స్థానాలు కేవలం ఆంధ్రప్రదేశ్లో ఎన్ని అవుతాయి? ఇక్కడ ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్?
ఆంధ్ర అండ్ తెలంగాణ యాభై నాలుగు అవుతాయని ఇచ్చారు. ఆంధ్ర అండ్ తెలంగాణ నలభై రెండు ఉన్నవి యాభై నాలుగు అవుతాయి. బీహార్ నలభై ఉన్నవి డెబ్బై తొమ్మిది అవుతాయి. ఉత్తరప్రదేశ్ ఎనభై ఉన్నవి నూట నలభై మూడు అవుతాయి. ఇదొక అంచనా. సో ఇది కూడా మీకు ఆల్రెడీ ఇందాక వీడియోలో చెప్పాను, క్లారిటీ వచ్చే ఉంటుంది. అయితే దీని ప్రభావం ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చెప్తా. ఇదే నియోజకవర్గాల పునర్విభజన ఆంధ్రప్రదేశ్లో సారీ రెండు వేల ఇరవై ఆరులో జరిగితే, ఇప్పుడు యాజ్ ఆఫ్ now రెండు వేల ఇరవై ఐదు నాటి బడ్జెట్టే నేను తీసుకున్నానండి. ఈ బడ్జెట్టే నేను తీసుకున్నా, రీసెంట్ బడ్జెట్. ఈ బడ్జెట్లో మన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఎంత అందరికీ గుర్తుందిగా, మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్లు కదా. ఇందులో వాళ్ళు ఏం చెప్పారు మంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు, ఫార్టీ పర్సెంట్ ఏమో రాష్ట్ర ఆదాయం కదా, థర్టీ పర్సెంట్ ఏమో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే వివిధ గ్రాంట్లు రూపంలో వచ్చే ఆదాయం, థర్టీ పర్సెంట్ ఏమో అప్పులు చేస్తాము అని చెప్పారు. గుర్తుంది కదా చాలా క్లియర్గా. ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ఆదాయం, ముప్పై థర్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చే వివిధ రూపాల్లో వచ్చే ఆదాయం, థర్టీ పర్సెంట్ అప్పు చేస్తాం అని పయ్యావుల కేశవ్ గారు చెప్పారు. అంటే మన రాష్ట్రానికి థర్టీ పర్సెంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆదాయం వస్తుంది మన రాష్ట్ర మొత్తం బడ్జెట్లో. అదే బీహార్లో సెవెంటీ టూ పర్సెంట్ వస్తుంది తెలుసా. బీహార్ బడ్జెట్లో డెబ్భై రెండు శాతం కేంద్రమే ఇస్తుంది రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ లెక్కల ప్రకారం. అది ఉత్తరప్రదేశ్ బడ్జెట్లో యాభై నాలుగు శాతం కేంద్రమే ఇస్తోంది. గుజరాత్ బడ్జెట్లో నలభై ఏడు శాతం, రాజస్థాన్ బడ్జెట్లో నలభై ఎనిమిది శాతం కేంద్ర ప్రభుత్వం ద్వారానే వస్తుంది. ఆంధ్రప్రదేశ్కు మాత్రం ముప్పై శాతం, తెలంగాణకు ఇరవై తొమ్మిది ముప్పై శాతం, తమిళనాడుకు కేవలం ఇరవై నాలుగు శాతమే. తమిళనాడు ఓవరాల్ బడ్జెట్లో ఇరవై నాలుగు శాతమే కేంద్ర పన్నుల ద్వారా వాళ్ళకు వస్తుంది. అంటే ఇప్పటికే తక్కువ, కేంద్రం నుంచి మనకు వస్తున్న వాటా ఇప్పటికే తక్కువ. నిన్న రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, మనం ఒక రూపాయి కేంద్రానికి ఇస్తే కేంద్రం మనకి కేవలం ఆరు పైసలు ఇస్తుంది. కానీ మనం ఇచ్చే రూపాయికి బీహార్ మాత్రం ఒక రూపాయి ఇస్తే ఆరు రూపాయలు వాళ్ళకి వెళ్తుంది అని చెప్పారు. సారీ, మనకు నలభై రెండు పైసలు ఇస్తుంది అన్నారు, బీహార్కి ఆరు రూపాయలు ఇస్తుంది అన్నారు. అంటే బీహార్ నుంచి కేంద్ర ప్రభుత్వానికి వెళ్తున్న ప్రతి ట్యాక్స్తోనూ ఒక ఆరు రూపాయలు వాళ్ళకి అదనంగా వస్తుంది. కానీ మన దగ్గర నుంచి వెళ్తున్న ట్యాక్స్లో మనకు సగం కూడా తిరిగి రావట్లేదు. సో ఇది మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది. బీహార్కి డెబ్బై రెండు శాతం కేంద్ర నిధులు. సో ఇది అంటే క్లియర్లీ అన్యాయం జరుగుతున్నమాట వాస్తవం. కేంద్ర నిధుల్లో ఇప్పటికే తేడాలు ఉన్నమాట వాస్తవం. అందులోకి కేంద్ర బడ్జెట్లో కూడా ఉత్తరప్రదేశ్కో బీహార్కో అక్కడ ఉన్నంత కేటాయింపులు ఆంధ్రప్రదేశ్కో తమిళనాడుకో తెలంగాణకో ఉండవు. సో మనోళ్ళు ఏదో ఇప్పుడు ఎన్డీఏలో పొత్తులో ఉన్నారు కాబట్టి, భాగస్వామిగా ఉన్నారు కాబట్టి కాస్త విధించుతున్నారు, లేకపోతే అది కూడా పట్టించుకోరు. ఏదో ఇప్పుడు కాస్తో కోస్తో పట్టించుకుంటున్నారంటే ఆంధ్రప్రదేశ్ ఎంపీల బలం కేంద్రంలో ఎన్డీఏ కావాలి కాబట్టి, లేకపోతే వాళ్ళు అసలు పట్టించుకోరు, నూటికి నూరు శాతం పట్టించుకోరు. సో మరి దీనికి సొల్యూషన్ ఏమిటి? ఒకే ఒక్క సొల్యూషన్, నియోజకవర్గాల పునర్విభజన ఆపేయాలి, జరగకూడదు. లేదు ఒకవేళ జరుగుద్ది తప్పదు అంటారా, ఐదు వందల నలభై ఐదు సీట్లు కాస్త ఎనిమిది వందల నలభై ఎనిమిది సీట్లు అవుతాయి. అంటే యావరేజ్గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచుతున్నారు. దేశం మొత్తం మీద యావరేజ్గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచుతున్నారు. అంటే ఇదే దామాషా పద్ధతిన ఈ పద్ధతిలో రాష్ట్రం మొ దేశం మొత్తం యావరేజ్గా ఇరవై ఐదు శాతం పెరుగుతున్నాయి కాబట్టి అన్ని రాష్ట్రాల్లో కూడా ఇరవై ఐదు శాతం పెంచేయడం కరెక్ట్. అంటే ఎనభై ఉన్న ఉత్తరప్రదేశ్లో వంద చేయొచ్చు. అలాగే మన ఇరవై ఐదు ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు అంటే ముప్పై ఒకటి లేదా ముప్పై రెండు చేయొచ్చు. సో ఉత్తరప్రదేశ్కు వంద అయితే ఆంధ్రప్రదేశ్కు ముప్పై రెండు అవ్వచ్చు, తప్పులేదు. తెలంగాణకు పదిహేడు ఉన్నాయి కాబట్టి ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు చేయొచ్చు. తమిళ అలా అంటే యావరేజ్గా ఈ ఇరవై ఐదు శాతం దేశం మొత్తం ఇరవై ఐదు శాతం పెరుగుతున్నాయి కాబట్టి అన్ని రాష్ట్రాల్లో ఇరవై ఐదు శాతం పెంచడం తప్పులేదు. కానీ రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కల ప్రకారమే కనుక బైఫర్గేషన్ చేస్తే యూపీలోనేమో నైంటీ పర్సెంట్ పెరుగుతాయి, బీహార్లో హండ్రెడ్ పర్సెంట్ సీట్లు డబుల్ అవుతాయి, ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి కేవలం ఫిఫ్టీన్ పర్సెంటే పెరుగుతాయి. అలా అన్యాయం జరుగుతుందన్నమాట. సో మరి దీని మీద మాట్లాడి ఇది ఇది ఒక్కటే సొల్యూషన్ అండి. దేశం మొత్తం ఎంత యావరేజ్ ఎంత సగటు పెరుగుతుందో చూసి అన్ని రాష్ట్రాలకు అలా పెంచడం యావరేజ్, లేదా లేదు నియోజకవర్గాలు పునర్విభజన చేయకుండా అలా ఉంచేయడం. మరి దీనికి సొల్యూషను ఆ ఒక్కటే. మరి ఇది సాధించాలంటే ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేయచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి దీని మీద ప్రశ్నిస్తాడు, దీని మీద అడుగుతాడు, దీని మీద పోరాడతాడు అని అనుకోవడం మన కళ్ళ. ఆయన ఏదైనా అడగమంటే సూపర్ సిక్స్ అడుగుతాడు, ఎందుకంటే అది బీజేపీ వాళ్ళకి తగలదు కాబట్టి, ఓన్లీ చంద్రబాబు గారికో పవన్ కళ్యాణ్ గారికో తగులుతుంది కాబట్టి ఆయన్ని మనం వదిలేయచ్చు. మరి వీళ్ళిద్దరూ అడగాలి. వీళ్ళిద్దరు ఇప్పుడు భాగస్వామిగా ఉన్నారు, ఎన్డీఏ కూటమిలో సభ్యులుగా ఉన్నారు, కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. సందు అవకాశం దొరికిన ప్రతిసారి అవసరం ఉన్నా లేకపోయినా నరేంద్ర మోదీ గారిని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. మోదీ గారు అది, మోదీ గారు ఇది, మోదీ గారు దైవాంశ దైవాంశ సంభూతులు, మోదీ గారు అలాంటోడు, మోదీ గారు అలాంటోడు అని అంత ఆకాశానికి ఎత్తుతున్నారు. కనీసం ఒక్కో పొగడ్తకి ఒక ఎంపీ సీట్ అడిగినా ఎన్నో కొన్ని మనకు పెరుగుతాయి. లేకపోతే మన కంఠ శ్వాస తప్పితే ఎంపీ సీట్లు పెరగవు, మనకు నిధులు రావు. నిధులు కూడా వాళ్ళు ఏమి ఇవ్వట్లేదు, పెద్దగా ఇచ్చింది ఏమీ లేదు. పోలవరానికి, అమరావతికి అయితే ఏమి ఇవ్వలేదు, పోలవరానికి అడ్వాన్స్ ఇచ్చారు. సో ఎందుకు ఇస్తున్నారంటే మన ఎంపీలు వాళ్ళకి అవసరం కాబట్టి, లేకపోతే వాళ్ళు కూడా ఏరు దాటాక తెప్ప తగలేసే రకమే. సో అందుకని మనం ఇటువంటి రాజకీయ వ్యవస్థలో కూరుకుపోకుండా నరేంద్ర మోదీ గారినో అమిత్ షా గారినో పొగుడుతూ కాలం వెళ్ళదీయకుండా ప్రశ్నిస్తే మంచిది. Thank you.